ఏం తీసేస్తే?
ఏం తీసేస్తే మనం మా ఇష్టం కదా సార్.
వితౌట్ నోటీస్ మొత్తం ఎట్లా అంటే అట్లా గుల్లగొట్టేస్తుంది.
कौन है जीएचएमसी वाला है?
మేడం ఉన్నారంట.
बुलाओ टाउन प्लानिंग वाले को बुलाओ, क्या तोड़ रहे?
Town planning officer.
अरे अरे भाई ठहरो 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 भाई ठहरो, क्या तमाशा कर रहे? कौन है जीएचएमसी वाले, कौन है इधर बुलाओ, एक मिनट ठहरो। गरीब लोगों को क्यों परेशान करते, ठहरो, जबरदस्ती कर रहे।
అదే లైవ్ లైవ్ ఛానల్ వస్తుంది ఒకసారి.
సార్, వితౌట్ నోటీస్ లేకుండా మొత్తం కూలగొట్టి సార్. ఏం నోటీస్ లేదు, ఏం లేదు.
ఇక్కడ
మొత్తం నష్టం చేసింది మా ఐటమ్ మొత్తం.
దుకాణం నడవాలన్నా వద్దా? ఉన్న మెట్లన్నీ కూడా కొడితే దుకాణం ఏం కావాలి, గిరాకీ ఏం కావాలి?
చూడండి, అజయ్ గట్టిగా అన్నాడు.
ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక దుకాణం నడుస్తలేవు, గిరాకీ అయితే జనం పరిశాన్ ఉన్నారు.
నేనేమో నువ్వే.
నువ్వు ఉన్న మెట్లు కొట్టేట్లనే ఎక్కడైతుందే? నువ్వు మొత్తం మెట్లన్నీ కొట్టుపడేసినావు. ట్రాఫిక్ లేదు, ట్రాఫిక్ సంబంధం లేదు. ఎక్కడ కొడుతున్నావు నువ్వు చూసుకోవచ్చు. నువ్వు బయట ఏదైనా ఎంక్రోచ్మెంట్ ఉంటే కొట్టు, వాళ్ళ మెట్లు ఎందుకు కొడుతున్నావు? రేపు మెట్లు పోతే దుకాణం నడుస్తుందా? మొత్తం పై మెట్ల దాకా కొట్టేస్తున్నావు. కొట్టేస్తే రేపు దుకాణం ఎట్లా నడవాలి, దంద ఎట్లా నడవాలి, వాళ్ళ బతుకు ఎట్లా నడవాలి?
పర్మిషన్ వాళ్ళు ఇచ్చారు మళ్ళా.
నీకు ట్రాఫిక్ ఇబ్బంది లేదు, కొత్తగా కట్టింది లేదు, కొత్త యాప్ నువ్వు కొత్తగా కట్టనీయకు, కొత్తగా ఎంకరేజ్ చేయనీయకు. 10 साल से 15 साल से 20 साल से लोग जी रहे, अब क्यों निकाल रहे? तो 20 ఏళ్ళకెళ్ళి బతుండే వాడు, 15 ఏళ్ళకెళ్ళి బతుండు. ఇప్పుడు కొత్త కొట్టుడు ఎందుకే? నువ్వు ఇవాళ కొత్త కడితే తీసేయి. 20 ఏళ్ళ నుంచి లేనిది ఇప్పుడు ఎందుకు తీస్తున్నావు? 20 సాల్ 10 సాల్ సే ఓ లోగ్ జీ రే, 25 సాల్ సే ఓ లోగ్ జీ రే.
25 సాల్ సార్.
పరిశాన్ చేయకపోయి ఇప్పటికే రేవంత్ రెడ్డి వచ్చినాక కూలగొట్టుడు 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 ఖతమైపోయింది హైదరాబాద్.
హైదరాబాద్ పెద్ద డ్రామా చేస్తారు.
ఈ హైడ్రా పెట్టి ఖతం చేసి హైదరాబాద్. ఇప్పుడు ఏంది, ఏం కూలగొట్టుడు? ఒక ఇల్లు కట్టుడు లేదు, గరీబోని సాయం చేసుడు లేదు, కూలగొట్టుడు తప్ప ఏం లేదు. చెప్పు కమిషనర్ సాబ్, నాది ఒక్క మాట నువ్వు. కమిషనర్ సాబ్, నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ కొత్తగా చేస్తే కొట్టేయి. 20 ఏళ్ళకేళ్ళ ఆడు బతుకుతుండు. ఇప్పుడు నువ్వు రోడ్ ఎంక్రోచ్మెంట్ పేరు మీద మెట్లు కొట్టేస్తే ఆ దుకాణాలకు రేపు నడవనే రాదు, దుకాణాలకు పోనే రాదు, ఖతమైపోతుంది దుకాణం. ఆ దుకాణం రేపు వాడు సూసైడ్ చేసుకోవాలి, రేపు వాడు చచ్చిపోతే ఎవరు జిమ్మేదారు?
లక్షల కిరాయిలు ఉన్నాయి.
అరే నేను ఇక్కడ చూపిస్తున్నా నీకు, నేను నిలబడి చూస్తున్నా. వాడు ఇప్పుడు ఏమైతుంది అంటే 4 మెట్లు ఎక్కితే దుకాణంలో పోతారు, 4 మెట్లు కొట్టుపడేసినావు, రేపు దుకాణాలకు పోనే రాదు, గిరాకే రాదు రేపు. ఇంకోటి బై సాబ్, దుకాణం ఇయ్యాల కట్టలే బై సాబ్, ఈ 20 సార్లు 20 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళకి వెళ్ళినాడు. నువ్వు ఇవాళ కొత్తగా ఎంకరేజ్ చేస్తే నువ్వు కూలగొట్టు, నేను వద్దంటలేను. ఇవాళ కొత్తగా వాడు కబ్జా పెడితే రోడ్ల మీదకి వస్తే కూలగొట్టు. ఉన్న దుకాణం 10 ఏళ్ళకెళ్ళి 15 ఏళ్ళకెళ్ళి ఉన్న దుకాణం ఎందుకు కొట్టవు పోయి? నువ్వు బతకని పోయి గరీబులను. ఇప్పుడు మీ చైర్మన్కి టైం అయిపోయింది, ఇక కమిషనర్ల రాజ్యం నడుస్తుంది మీది.
అది అట్లే ఉంది సార్.
నిన్నటిదాకా మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్లు ఉంటే వాళ్ళు కాపాడిర్రు. ఇక మీరు కమిషనర్లు ఇష్టం ఉన్నట్టు కొడితే ఎట్లా పోయి?
దయచేసి ఇది ఆపు, నువ్వు వచ్చి చూడు.
మొత్తం దౌర్జన్యం చేస్తూ సార్ ఇది.
కొత్తగా ఎంక్రోచ్ చేస్తే, కొత్తగా రోడ్డు మీదకి వస్తే కూలగొట్టు పైసా, నేను ఏమన్నా
మరి టూ మచ్ దౌర్జన్యం ఇది, వితౌట్ ఇన్ఫర్మేషన్.
एक तो लाखों रुपए टैक्स डाल दे रहे भाई।
నేను కొట్టు. కానీ 20 ఏళ్ళకెళ్ళి ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా నేను. 15 సార్లు 20 సార్లు ఉన్నోడిని ఎందుకు కొడతావు అంటున్నా. నువ్వు వస్తా అంటే నేను ఆగుతాను వచ్చేదాకా ఈడ.
నోటీస్ ఇవ్వలే, ఏమి ఇవ్వలేదు అసలు. వితౌట్ నోటీస్ పంపి ఏమి ఇవ్వలేదు.
కాదు భాయ్ సాబ్, కమిషనర్ సాబ్, నీ దయనే జర పరిశాన్ చేయకు గరీబోళ్ళను.
మళ్ళీ మేము ఎంకరేజ్ చేస్తే వాళ్ళు ఎంకరేజ్ ఉంటారు. మాకు సపోర్ట్ వస్తే మీకు సపోర్ట్ ఉంటాం మేము.
చెప్పు చెప్పు
100% కదా. మా సపోర్ట్ మీకు సపోర్టు, మీ సపోర్ట్ మా సపోర్టు.
చెప్పు కమిషనర్ సాబ్, నేను ఏమంటలేదు, నీకు దయ ఉండాలంటున్నా నేను అంతే.
జనాలు లేని మీరు ఏంటి? ఏ ట్యాక్స్ కడతలేము, ఏం కడతా అంటే అన్ని చూపెడతాం ప్రూఫ్. 100% కడుతున్నా నేను, ప్రూఫ్తో సహా చూపెడతా నేను.
నేను ఏమంటున్నా కమిషనర్ సాబ్, ఇప్పుడు 20 ఏళ్ళకెళ్ళి ఉన్నాడు వాడు. 20 ఏళ్ళకెళ్ళి ఉంటే ఇవాళ రోడ్ ఎంక్రోచ్మెంట్ యాదికి వచ్చిన అది పై నీకు. 15 ఏళ్ళకెళ్ళి ఉన్నాడు, 10 ఏళ్ళకెళ్ళి ఉన్నాడు వాడు. ఇప్పుడు కొత్తగా రోడ్డు కబ్జా చేస్తే నువ్వు కొట్టే, నేను కూడా సపోర్ట్ చేస్తా. వాడు దుకాణం నడవకుండా 10 ఏళ్ళకెళ్ళి దుకాణం నడుస్తుంది, నువ్వు మెట్లు కొట్టి పడేస్తే వాడి దుకాణం ఎట్లా నడుస్తుంది బై సాబ్? దయచేసి ఆపు, నువ్వు చూడు. కొత్తగా ఎంక్రోచ్ చేస్తే కొట్టు బై సాబ్. నువ్వు నా మాట నువ్వు వాళ్ళకి చెప్పు ఒకసారి ఇన్స్ట్రక్షన్ ఇగో మీ అమ్మకి, మీ టీపీఎస్ గారికి ఒక మాట చెప్పు, వాళ్ళు పోలీసులు కొట్టేస్తారు.
పోలీసు వాళ్ళ మీద ఏమి చెప్తారు వీళ్ళ మీద?
మాట్లాడమ్మా, మాట్లాడు. కట్ చేసిందా చూడు, మళ్ళీ కలిపి ఆయనకు మాట్లాడు. ఎవరున్నారా ఏసీపీ గారు? ఈ మెట్టు కొడితే రేపు దుకాణంలోకి రేపటి నుంచి ఎవడన్నా పోతాడా? ఆ దంద ఎట్టున్నాడు వాళ్ళు ఒక ఆడవాళ్ళు మెట్టు ఎట్లా ఎక్కాలా, దుకాణంలోకి ఎట్లా పోవాలి? ఇప్పుడు అది ఏంది? అది ఈయన కడుపు కొట్టేసాడు, ఈయన పొట్ట కొట్టావు.
సార్ మేము ట్యాక్స్, సార్ మేము ట్యాక్స్ కడుతున్నాం సార్.
రాజకీయం కాదు భయ్, ఈ మెట్టు కొట్టి కొట్టి ఎవరు కొడతారు? ఇది ఎంక్రోచ్మెంట్.
సార్ మేము ట్యాక్స్ కడుతున్నాం, వేల రూపాయల ట్యాక్స్, వేల రూపాయల ట్యాక్స్ కడుతున్నాం మేము సార్.
ఈయన 20 ఆగరా భయ్, ఆగరా.
ఎట్లా వసూలు చేస్తా సార్ ట్యాక్స్ మీరు?
అరే బేట, అరే నేను ఒకటే కోరుతున్నా, నువ్వు కొత్తగా ఎంక్రోచ్ చేస్తే కొట్టేయి, నేనేమరా. ఇప్పుడు ఈ రేకులు కొట్టినావు, నేనేమరా. ఈ మెట్లు కొడితే ఆయన దంద నడవది. వాడు 28 ఏళ్ళకి వెళ్ళి నడుస్తున్నది.
ఓకే సార్,
ఆ మెట్లు కొట్టి ఆయన పరిశాన్ చేయమంటున్నా.
కొంచెం మాట్లాడండి.
మాట్లాడు.
మెట్టు రోడ్డు మీద రాకుండా కట్టుకోవాలి.
యాడుంది నువ్వు గవర్నమెంట్ కంటే ఫుట్పాత్ ఇది. జరుగురా భయ్, కమిషనర్ సాబ్ ఫుట్పాత్ చూపి. ఒక్క నిమిషం.
పబ్లిక్ నడవడానికి
అవునే ఉన్నది కదా, ఖాళీ ఉంది. మెట్లు గాడుంది భయ్, ఫుట్పాత్ ఖాళీ ఉంది. ఎన్ని ఫీట్లు ఉంది?
అది ఓకే.
అవి కొట్టకు అంటున్నా.
మీరు రోడ్డు మీద రాకుండా మెట్లు కట్టుకోండి.
గాడున్నాయి రోడ్డు మీద గాడు నుంచి రోడ్ గాడుంది.
రైట్.
మీరు కొట్టి పడేసిన దందా ఖతం అయిపోయింది. నేను ఇంకా చూపిస్తుంది ఆ దుకాణం చూపిస్తా ఇట్లాంటి.
ఏం కాదు సార్, Side side side.
మరి ఎందుకు కొట్టినావు?
చూసిన మేము ఓన్లీ మీరు అన్నట్టు ఇలాంటి రేకులు
అవి దిగి నేనేమంటలేను. ఇంకా మెట్లు కొడితే ఆ దందా బంద్ అవుతుంది.
సరే సార్.
ఎందుకు కొట్టరు సార్? మాకు అవసరం లేదు కానీ మెట్లు ఎట్లా కొడతారు సార్ మళ్ళీ అదే.